హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ అండి. నేను Used కార్ బిజినెస్ చేస్తాను. నేను ఢిల్లీలో ఉంటానండి. ఇక్కడ కరోల్ బాగ్లో ఈయన RTO ఏజెంట్, నా పర్సనల్ RTO ఏజెంట్ ఈయన. కరోల్ బాగ్లో నా ఆఫీస్ ఉంది. ఈ ఆఫీస్లోనే నేను ఉంటా ఉంటాను. ఏ RTO వర్క్ అయినా సరే ఈయన చేస్తారండి. ఈయన పెద్ద పెద్ద RTO ఏజెంట్ ఈయన. ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని కోట్లు సంపాదించాడు ఈయన ఇక్కడ. ఏ వెహికల్ అయినా సరే ఈయన ద్వారా నేను ఏజెంట్ సంబంధించి ఆ వెహికల్కి సంబంధించి ఏమైనా ఫైనాన్స్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఈయన ద్వారా తెలుసుకుంటాను. ఈ రోజు ఈయన రిక్వెస్ట్ చేశాడు నన్ను, నన్ను కూడా నీ యూట్యూబ్లో చూపించు నాకు.
सेल परचेज का भी काम करते
ఈయన సేల్ పర్చేజ్ కూడా చేస్తాడు ఈయన కూడా అని. ఈ రోజు నువ్వు ఈ యూట్యూబ్ సహోదరులకి నాకు పరిచయం చేయి, నన్ను ఆ ఏజెంట్ గురించి చెప్పు, నీ గురించి నేను చెప్తాను అని చెప్పారు. అందుకే ఈయనకి ఈరోజు నేను లైన్లో తీసుకోవడం జరిగింది. అక్కడ ఈయన ఆఫీస్లోనే అయింది, ఈ కరూల్బాగ్లో ఉంది ఆఫీస్ అయింది. సురేష్ అని ఈయన పేరు, సురేష్ RTO ఏజెంట్. ఇక్కడ అంతటికీ చాలా పెద్ద ఏజెంట్ ఈయన.
हैं। इसको क्यों वायरल कर रहा है, एजेंट को क्यों वायरल कर रहा है, डीलर बोल हटा इसको, डीलर बोल
నా గురించి నీ గురించి చెప్తా నా గురించి చెప్తా అని అడుగుతున్నాడు ఆయన. ఓకే,
इसको, इसको डीलर मारे, डीलर बोल।
ఈయన ఈయన కూడా డీలింగ్ చేస్తాడండి, కార్లు అమ్ముతాడు, ఈయన కూడా డీలింగ్ చేస్తాడు ఇక్కడ.
हेलो,
ఎందుకంటే ఈయన ఏజెంటే కాబట్టి ఈయనకి ఇంకా ఈజీగా మనకి అవ్వచ్చు.
बढ़िया, दुकान पे हूँ
వెహికల్ మీద ఎంత నాలెడ్జ్ ఉందనేది నాకు తెలియదు, అందువల్ల ఓకే.
मैं, अभी पूछ लेता हूँ यार, ये तो पूछ रहा हूँ एक मिनट रुको।
నాది కాకినాడ అండి. నా పేరు శ్రీనివాసరావు వాసం శెట్టి. నా number nine three four six two four two seven two one, Tirumala Tirupati Motors, Kakinada అండి. నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను. మా ఫాదర్ మెకానిక్. నేను హైదరాబాద్లో మారుతిలో పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. అలాగే నేను టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీ హాలిడేస్లో నేను వర్క్షాప్లో, మా ఫాదర్ వర్క్షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈయన ఏదో ఆయన చెప్తారంట, ఆయన కూడా యూట్యూబ్లో పరిచయం చేయమంటున్నారు. ఆయన ఏం చెప్తారో వినండి. బాత్ కరో,
क्या बात हो, आप बढ़िया गाड़ी दिलाते हो।
आप बात करो, आप
आप हमारे साइबर कैफे में कभी कभी आते हो फीस कटवाने के लिए।
आप बात आप क्या क्या आप क्या बात कर रहे हो, बात करो, मेरे को छोड़ दो, मेरे को मैं, मैं आपका पीछे में आप बात करो, बात करो, क्या बोलते हैं आप बात करो.
बस इतना ही बात करना है हम लोग।
ఏ డీలర్, ఈయన డీలర్ అండి, ఆయన చెప్పుకుంటాడంట. बात करो, आप डीलर से बात करो, आप एजेंट से बात करो.
एजेंट से क्या बात करेंगे, आप अच्छी गाड़ी दिलवाते हो इसलिए आपको हम बुलाते हैं।
मेरे मेरा तरफ का आप अच्छा अच्छा वर्ड बात बोलो, आपका तरफ से अच्छा वर्ड बोलो. मैं बात किया आपका, ये डीलर है, ये एजेंट है, अच्छा एजेंट है. करोल बाग में बहुत बहुत కరోల్ బాగ్ లో పెద్ద డీలర్ అండి ఈయన. ఈయన డీలర్ ప్లస్ ఏజెంట్. ఏ ఫైల్ అయినా సరే కరోల్ బాగ్ లో మెయిన్ మెయిన్ ఏజెంట్, చాలా పెద్ద ఏజెంట్, ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఈయన. ఏ ఫైల్ అయినా చేస్తాడు, ఎటువంటి ఫైల్ అయినా ఇతను డీల్ చేయగలడు. अब बात करो, अभी बात किया आपका क्या तरफ है, आपका बात पूरा दिया, आप बात करो,
बोला तो मैंने, आप अच्छी गाड़ी दिलाते लोगों को ढूंढ के,
आ, आप बात करो, हिंदी में बात करो, प्रॉब्लम नहीं है, बात करो.
जो जिसको भी गाड़ी ले लो मिस्टर श्रीनिवास से गाड़ी लो, गुड कंडीशन की गाड़ी दिलाएगा, अच्छी गाड़ी दिलाता है।
हाँ रिकॉर्डिंग है, हाँ बात करो.
गाड़ी देखने की बहुत इनको फर्क है।
ओके
इन्होंने ऑटोमोबाइल इंजीनियरिंग में कोर्स किया हुआ है, इनको अच्छी जान पहचान है। गाड़ी को अच्छी तरह देख सकते हैं, गाड़ी को अच्छी तरह परख सकते हैं। इससे जिसको भी गाड़ी लेनी हो आंध्र प्रदेश के अंदर इनसे कांटेक्ट करो मिस्टर श्रीनिवास से।
हम्म, क्या आप आप तरफ बोलो, आप तरफ बोलो, आप मैं डीलर है, एजेंट है आप।
हम तो डीलर है, साइबर कैफे भी हमारा, हम यहाँ ये आते हैं हमारे पास बैठते हैं, गाड़ी भी दिलवाते हैं, कमीशन भी लेते हैं,
हाँ हाँ, ये आपके एजेंट के तरफ बोलो, कोई भी आप को, को, कोई भी फाइल आपका कर सकते हैं ना।
बस। एजेंट भी बोले <laughs> नहीं नहीं वो नहीं बोला, आई नहीं बोला।
డీలర్ చేస్తాడండి ఈయన, ఏ ఫైల్ అన్నా ఇతను చేస్తాడు.
हम्म
ఏదైనా ప్రాబ్లం ఏమైనా ఫైల్స్ ఉన్నా సరే ఈయన దగ్గరికి వస్తాం, ఈయన చేస్తాడు, ఎటువంటి ఫైల్ అన్నా చేస్తాడు ఆల్రెడీ. ఓకే అండి. నా దగ్గరికి వచ్చేసరికి నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే వీడియో చేస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ మండే ఒక వీడియో చేశాను నేను, how to find out the vehicles అని. ఈరోజు ఆయన నన్ను కూడా మీ యూట్యూబ్కి చూపించు అంటే ఈరోజు ఇది చేయటం జరుగుతుంది.
वो वाली पर्ची क्या तेरे को दीजिए,
ఆయన గురించి చెప్పుకున్నాడు, నా గురించి ఏదో నాలుగు ముక్కలు చెప్పాడు ఆయన.
उसको भेज के देगा ये नहीं
ఓకే అండి, నాది కాకినాడ సార్, నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి.
आधार कार्ड भेज दिया उसने
ఏ వెహికల్ అయినా క్వాలిటీ వెహికల్ కావాలంటే నన్ను సంప్రదించండి.
है ला मेरे पास आए हैं,
నాది ఏదైనా కామెంట్స్, నా తప్పులు ఏమన్నా, నా మిస్టేక్స్ కానీ పొరపాట్స్ ఏమన్నా చేంజెస్ ఎటువంటి ఏమన్నా ఉన్నా సరే నాకు కామెంట్స్ చేయండి. ఆ కామెంట్ బాక్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటుంది. అది మంచి తిట్లైనా సరే, మంచిగా మీరు ఏదైనా మంచి చెప్పినా నా కామెంట్ ఓపెన్ అయి ఉంటుంది. అదే దాన్ని నాకు నెగిటివ్ పాయింట్స్ ఏమన్నా చెప్పినా సరే, ఇతను సరైన మంచివాడు కాదు, సరైన చేయడానికి నెగిటివ్ పాయింట్స్ చెప్పినా సరే నా కామెంట్ ఓపెన్ చేసుకోవాలి. నా కామెంట్ బాక్స్ ఎప్పుడు ఓపెన్ అయి ఉంటుంది, ఎప్పుడు దాన్ని నేను ఆఫ్ చేయనండి.
पता नहीं क्या काम है,
మీరు ఏ సజెషన్ అయినా సరే, మంచి చెడు ఏ సజెషన్ అయినా నాకు ఇవ్వండి, నేను అది ఫాలో అవుతాను.
अभी आएगा तो ही ले जाएगा, बैठ जा।
నమస్తే, happy drive and happy journey. Thank you.